నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఎండ బాగా కొడుతుంది. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus 2017 model, first owner. Vehicle ఒక్కసారి చూసుకోండి. టైర్ సిల్ టైర్ ఉంది, ఫ్రంట్ టైరు. ఆ బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులు కూడా కంప్లీట్గా ఒరిజినలే. Left side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పిల్లర్స్ కూడా కంప్లీట్గా original. 2 air bags car, 2 air బ్యాగ్లు, స్క్రీన్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. మ్యాక్సిమం అందరికి తెలిసే ఉంటుంది. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్, వెనకాల సీట్ కవర్స్ ఒక 70%గా సీట్ కవర్స్ ఉన్నాయండి. ఈ టైర్ కూడా దాదాపు ఒక 90%గా టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. Right side quarter panel punches complete original, dickey joints కూడా complete original. Left side quarter panel punches complete original. Boot స్పేస్లో ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు. ఇదంతా దుమ్ము అండి, వాషింగ్ ఇది చేయలేదు, ఇదంతా దుమ్ము. స్టెప్ని పంక్చర్ అయినట్టుంది, ఒక 40% అట్లా ఉంది కానీ పంక్చర్ అయినట్టుంది. Rear wiper, defogger, high mount stop light ఉంటుంది, వాషర్ ఉంటుంది, స్పైలర్ ఉంటుంది, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ అయితే మామూలుగా ఉందండి, ఒక 10% ఉంది టైర్ ఇది. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్లు పోయినాయి చూడొచ్చు. మరి ఇది ఏదైనా కొరికిందో మరి ఎట్లనో ఏమో కానీ కుక్క గిట్ట ఏమన్నా చేసిన పని అట్టుంది. Driver side door complete original, నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment కూడా ఉంటుంది, ఫోల్డబుల్ కూడా ఉంటుంది. డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది.
స్టార్ట్ అయింది బండి. ఇక్కడ ఇది అనేది మన కీలో బ్యాటరీ అనేది కీ బ్యాటరీ అనేది డల్ ఉంది, దాని గురించి సింబల్ చూపిస్తుంది. 75,314 కిలోమీటర్లు రీడింగ్ ఉంది, కానీ రీడింగ్ మాత్రం ఒరిజినల్ కాదు, రీడింగ్ మాత్రం ట్యాంపర్ అయింది. దాదాపు 1 లక్ష చిల్లర తిరిగింది. మీటర్ గ్యారంటీ లేదండి. హారన్ పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్స్ ఉన్నాయి, voice commanding, Bluetooth connection, complete fitted screen, reverse camera, AC chilled ఉంది, auto climate control AC, 2 air bags, roof కూడా నీట్గా ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తా. ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉందండి. इसको ఎలాగాలని left side apron complete original అండి. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్. రైట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ కూడా కంప్లీట్గా ఒరిజినల్ అండి. ఇంజన్ బ్యాక్ కంప్రెసర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు, చూడొచ్చు. సైలెంట్ ఉంది ఇంజను. ఆజా. ఓకే అండి, వెహికల్ చూసారుగా. మారుతి విటారా బ్రెజ్జా అండి. ఎండ బాగా కొడుతుంది, విపరీతం ఎండ కొడుతుంది. Maruti Vitara Brezza ZDI plus 2017 model, first owner. 75,000 reading ఉంది, కానీ రీడింగ్ ఒరిజినల్ కాదు, ట్యాంపర్ అయింది. లక్ష చిల్లర రీడింగ్ తిరిగింది. బ్రీజాలు అనేది దొరకట్లేదండి. బ్రీజాల గురించి చాలా మంది అడుగుతున్నారు, దొరకట్లేదు బ్రీజాలు. ఆ మీటర్ మాత్రం ట్యాంపర్ అయింది, ముందే చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఆ ధర వచ్చేసి 5,60,000 చెప్తుండు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.